Hello friends, welcome back to our channel. Currency వాడుకలోకి రాకముందు మానవ జీవితం వస్తువు మార్పిడి విధానంతో సాగేది. అయితే కరెన్సీ వాడుకలోకి వచ్చిన తర్వాత ప్రపంచ వాణిజ్యానికి జీవనాధారంగా కరెన్సీ పరిగణించబడుతోంది. అంతేకాదు, దేశ ఆర్థిక శక్తిని ప్రతిబింబిస్తోంది. కరెన్సీ దేశ స్థిరత్వం, బలమైన ఆర్థిక వ్యవస్థకు నిదర్శనం. కరెన్సీ విలువ పెరిగే కొద్దీ ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై విశ్వాసం పెరుగుతుంది, పెట్టుబడులను ఆకర్షిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాదు, అంతర్జాతీయ భాగస్వామ్యాలను ప్రోత్సహిస్తోంది. ఒక బలమైన కరెన్సీ దేశంలో ఎదురయ్యే ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనేలా శక్తివంతం చేస్తోంది. ప్రపంచ వాణిజ్యం, ఇంటర్ కనెక్టెడ్ వెబ్లో ఆ దేశం స్థానాన్ని పటిష్టం చేస్తోంది. ఐక్యరాజ్య సమితి అధికారికంగా ప్రపంచవ్యాప్తంగా 180 కరెన్సీలను చట్టబద్ధమైన టెండర్గా గుర్తించింది. కొన్ని కరెన్సీలు జనాదరణ పొందాయి, విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. అయితే ఈ కారకాలు తప్పనిసరిగా ఆ దేశ కరెన్సీ విలువ లేదా బలాన్ని నిర్ణయించవు. బలమైన కరెన్సీ దేశ కొనుగోలు శక్తిని పెంచడమే కాకుండా ప్రపంచ వేదికపై దాని విశ్వసనీయతను నొక్కి చెబుతోంది, పెట్టుబడిదారులను ఆకర్షిస్తోంది. ఈ నేపథ్యంలో ఫోర్బ్స్ ప్రపంచంలోని 10 బలమైన కరెన్సీల జాబితాను విడుదల చేసింది. వీటి ప్రాముఖ్యతకు దోహదం చేసే కారణాలను వివరించింది. 2024 జనవరి 10 నాటికి ఉన్న విలువల ఆధారంగా ఈ జాబితాను సిద్ధం చేసినట్టు తెలిపింది. మొదటి ప్లేస్లో కువైట్ దినార్ ఉండగా భారత కరెన్సీ రూపాయి 15వ స్థానంలో ఉంది. ఈ జాబితాలో మొదటి స్థానంలో కువైట్ దినార్ ఉందని ఫోర్బ్స్ పేర్కొంది. ఒక కువైట్ దినార్ మన కరెన్సీలో 270.23 రూపాయలకు సమానం. రెండో స్థానంలో బహ్రెయిన్ దినార్ ఉంది. దీని విలువ భారత కరెన్సీలో 220.4 రూపాయలు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే యుఎస్ డాలర్ టాప్ 10 స్థానాల్లో చివరి స్థానం అంటే 10వ ప్లేస్లో ఉంది. దీని ర్యాంకింగ్ను వివరిస్తూ ప్రపంచవ్యాప్తంగా యుఎస్ డాలర్ అత్యంత విస్తృతంగా ఉపయోగిస్తున్న కరెన్సీ అని ఫోర్బ్స్ తెలిపింది. డాలర్కు అత్యంత ప్రజాదరణ ఉన్నప్పటికీ ఇది ప్రపంచంలోని బలమైన కరెన్సీలలో 10వ స్థానంలో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.